హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజుదనమాట. నేను చెప్పాను కదండి, నిన్నైతే మటుకు ఇంకా దమ్ బిర్యానీ వీడియో మీ అందరి కోసం సపరేట్గా పెడతాను. అలా పెడితేనే అర్థమయ్యేది, ఇంకొక వీడియోలో ఇంక పెట్టాననుకో అర్థం కాదని చెప్పి అదేనమాట చూపిస్తున్నాను. ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి. వంట రాదు మాకు, మేము మసాలాలన్నీ వేసుకోలేము అనుకునేటోళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కడన్నా రూముల్లో ఉంటారు కదా పిల్లోళ్ళు చదువుకుంటా, వాళ్ళు కూడా చక్కగా ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అలా చేస్తానండి నేనైతే మటుకు. వీడియో చూడండి, మీకే అనిపిస్తుంది, అవునాక ఎంత సింపుల్గా చేసేసారక్క, దానికోసం ఎంత కుస్తీ పడాలనుకున్నామో అని అంటారు. ఫస్ట్లో రానప్పుడు నా పరిస్థితి కూడా అదేనమాట. నేనైతే దమ్ బిర్యానీ అంటే అమ్మో అది దమ్ పెట్టాలి, ఒకవేళ అడుగంటిద్దేమో, ఒకవేళ మాడిపోయిద్దేమో, ముక్కుడకదేమో అని చెప్పి ఎంత ఆలోచించేదాన్నో. ఒక రెండు సార్లు చేశాను. ఆ భయం కాస్త పోయి ఎంత మంచిగా ఉంటుందో, హోటల్లో మనం ఆర్డర్ చేసుకొని తింటాం కదండి, సేమ్ వాళ్ళకన్నా మంచిగా నీట్గా ఎంత మంచిగా చేస్తామో మనమేను. ఒక్కసారి చూడండి, ఇదిగోండి గుడ్లు కూడా పెట్టానమాట. ఆ ఆలోచన ఆ మనసుకి అలా అనిపించాలి కదా, బయటిది ఉన్నట్టు అంతే కలర్ఫుల్గా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి అన్నము, ముక్క మెత్తగా ఉడకాలి, జ్యూసీ జ్యూసీగా ఉండాలి, ఎన్ని ఉంటాయో కదా. నేనైతే ఏదన్నా ఒక పని చేయాలి అనుకుంటే ఆ పని మంచిగా వచ్చేదాకా ఇంకా అలా చేయడానికి ఎంత కష్టమైనా పడతానన్నమాట. ఇంకా ఆ రోజైతే మటుకు గిన్నెలు ఎన్ని పడ్డాయోనండి అసలుకి. దమ్ బిర్యానీ చేసేదానికి చాలా టైం పడుతుంది, దానికి తోడు మళ్ళీ కూడా గిన్నెలు అవన్నీ కూడా ఎక్కువ పడతాయన్నమాట. ఇంక మామూలు చికెన్ బిర్యానీ కన్నా కూడాను. ఇంక ఇలాగ ముక్క కూడా చక్కగా ఉడికింది, అన్నం కూడా పొడి పొడిగా వచ్చిందనమాట. ఇంకా చా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చక్కగా మీరు కూడా ట్రై చేయండి. ఈసారి నేను చెప్తున్నాను, ఎప్పుడూ చెప్పను కదా, ఏందక్క ఈసారి చెప్తున్నావు అంటారా? ఒకసారి ట్రై చేస్తేనే కదండి, బయట నుంచి కొనుక్కొచ్చుకొని ఏం తింటామండి. ఆడ తెచ్చుకునే వంద రూపాయలకే సరిగా సరిపోదు, ఇంకా ఆ మసాలాలకి కడుపులో మంట కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. అందుకే చెప్తున్నానమాట ట్రై చేయమని. చికెన్ అయితే మటుకు చెప్పాను కదా, ముందు రోజే తీసుకొచ్చారు. ఇంకా నీట్గా కడిగి కొంచెం కూర కోసం కొంచెం అన్నంలోకి తీసి పెట్టానమాట. ఎక్కువ కూర వేసేసుకున్నా కూడా, చికెన్ వేసుకున్నా కూడానండి బిర్యానీలో తినలేమన్నమాట, ఎగిటేసేస్తుంది. అందుకే ముక్కలు తక్కువ వేస్తాను నేనైతే మటుకు. కొంచెం కూర వండాను అనుకోండి తర్వాత రోజుకి కూడా సరిపోతాయి అన్నమాట. ఇంక ఇలాగా ఆ చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మంచిగానే ఉంటుంది. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే కదా అన్నం వేస్తాం కాబట్టి చప్పగా అవుతుంది. అందుకే ఒకసారి కొంచెం గమనించుకోండి. ఇంక నేనైతే ఉప్పు కారాలతో పాటు కొంచెము బిర్యానీ మసాలా పొడి ఉంటుంది కదండి, ప్యాకెట్ మసాలా ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక అర కేజీ కనుక్కోండి. నేను చేసేది అర కేజీ చికెను. ఇది అర కేజీ తెచ్చుకున్నప్పుడు ఎలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. కొలత కూడా అనమాట. అర కేజీ చికెన్కి ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ కారం వేసాను అనమాట. ఇంకా ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా బిర్యానీ మసాలా, ఆ ప్యాకెట్ మొత్తం వేసాను. ఇంకా స్టార్ ఫ్లేవర్లు ఒక రెండు, పసుపు, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఒక సగం దబ్బ నిమ్మకాయ దబ్బ పులుపు కోసము, ఇంకా పెరుగు, ఇదిగోండి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి నీళ్లు వేయకుండా చక్కగా ఒక్క పది నిమిషాలు బాగా కలిపి ముక్కలకి అన్నిటికీ ఇదంతా పట్టేలాగా. పెరుగైతే ఎక్కువ వేసుకోమాకండి, పెరుగు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోయిద్ది అనమాట. అందుకని తక్కువ వేసాను పెరుగైతే మటుకు. ఇంకా నిమ్మకాయ పిండాను, ఆ పుల్ల పుల్లగా తగలాలి కదా అందుకని చెప్పి. ఇంకా ఆనియన్స్ అయితే వేపి అలా ఏమీ వేయలేదండి, అంత పెద్ద ప్రాసెస్ కూడా చేయననమాట. ఆనియన్స్ వేస్తే ఏమైద్దంటే తీపిదనం వచ్చేస్తుంది అనమాట, అందుకే నేను వేయట్లేదు అది మాత్రము. ఇంక ఇలాగంతా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలిపి కనీసం ఒక అరగంట సేపు అయినా మనం పక్కనైతే పెట్టేయాలండి. ఎందుకంటే ఇదంతా ముక్కలకు పట్టాలన్నమాట. ఆ స్మెల్ అప్పుడే తెలిసిపోయిద్ది మనకి, కలుపుతున్నప్పుడే ఆ బిర్యానీ స్మెల్ అనేది తెలిసిపోయిద్ది అనమాట. దాన్ని గమనించేస్తే సరిపోయిద్ది. ఇంక ఇలాగా ఐదు రూపాయల ప్యాకెట్ అండి ఇదైతే మటుకు. రెండు తెచ్చిండు మళ్ళీ అడ్డుగాడు, ఒకటైతే పూర్తిగా వేసేసాను. దాంట్లో ఎంత ఉంటుందండి, ఒకటిన్నర స్పూన్ ఉంటుంది. ఒకటిన్నర స్పూన్ కాకుండా ఒక్క స్పూన్ అయినా ఉంటుంది అనమాట. ఇంక ఇలాగ చక్కగా కలిపేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. బియ్యం అయితే మటుకు ఒక గంట ముందు నానబెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ అయితే మటుకు అవి కూడా నానాలండి. వెంటనే అవ్వాలంటే మనకి వెంటనే అవ్వాలి, మెతువుగా రావాలి, అంటే స్మూత్గా ఉంటుంది కదా రైస్ అనేది, విరగకుండా చూడ్డానికి బాగా షైనీ షైనీగా ఉండాలంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా బిర్యానీకి అయితే ఇలాంటి గిన్నె అయితే గిన్నెలు అయితే చేస్తానన్నమాట. ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి అప్పుడైతే మటుకు. మంచిగా ఉంటుంది కదా ఇలాంటివని చెప్పి చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చేసినా కూడా అడుగైతే అస్సలు అంటదండి. అడుగంటిద్దని ఒక భయం ఉంటుంది కదా మనం దమ్ పెట్టినప్పుడు, అడుగంటిద్దని భయం ఉంటుంది కదా, అలా ఏమీ లేకుండా చక్కగా అవిద్దనమాట. మీరే చూసారు కదా ఎలా వచ్చిందో. అందుకే ప్రూఫ్ ఆధారాలు అవన్నీ కావాలి కాబట్టి మీ అందరికీ ముందే వీడియోలో స్టార్టింగ్లోనే చూపించాను అన్నం ఎలా వచ్చిందని. ఇంకా దాంట్లో మళ్ళీ ఆయిల్ వేసేసుకొని మనకి బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా అవి వేసేసినాను అనమాట. అవి కూడా ఏముందిలేండి, చెక్క మొగ్గ అయ్యే వేసినాను, అంతకన్నా ఎక్కువ ఏమీ వేయలేదనమాట. ఇవన్నీ చక్కగా మగ్గిచ్చేసి మనం నానబెట్టుకున్న చికెన్ని దీనిలో వేసి సిమ్ములో పెట్టుకొని పక్కన మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి, అదే ఉడికించుకోవాలన్నమాట మంచిగాను. సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు మంచిగా సన్న మంట మీద ఉడికితే ముక్క అనేది మాడిపోకుండా బాగా ఉడికిద్దనమాట. అదే నేను ఫాలో అవుతాను. టైం ఎక్కువ పట్టిద్దని చెప్పి మంట ఎక్కువ పెట్టేసి గబగబా వండేయాలని అయితే మటుకు వండితే అది టేస్ట్ అనేది వేరే విధంగా ఉంటుందండి. మనం సన్న మంట మీద వండిన కూర కానీ ఏదైనా కూడా పకోడీ అయినా కూడా చూడండి, ఎక్కువ మంట పెట్టేస్తే పైన కాలిద్ది, లోపల ఉడకదు. సేమ్ అలాగేనమాట. మనం సన్న మంట మీద ఉడికిచ్చామనుకోండి, ముక్క అనేది మంచిగా ఉడికి జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. మా లడ్డుగాడు మెచ్చుకున్నాడు ఆ రోజు, మమ్మీ ముక్క అయితే భలే ఉంది మమ్మీ, ఈ ముక్కలు గట్టిగా ఉంటాయి కదా కూర వండితే, అలా ఏమీ లేకుండా బాగుంది మా అని చెప్పినాడు. అదే చెప్తున్నాను మీకు. ఇదిగోండి ఇలా మూత పెట్టేసి అవతల పొయ్యి మీదకి పెట్టేసి ఇంకా అన్నం చేయాలి కదా దమ్ బిర్యానీ అంటేను, అందుకని చెప్పి నీళ్ళు పెట్టేసుకొని ఒక స్టార్ ఫ్లవరు, దీనిలోనే ఉప్పు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాకు సంబంధించిన మసాలా దినుసులు అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. కొంతమందికి ఇవన్నీ కూడా అన్నంలో ఉంటే నచ్చదనమాట. అలా నచ్చదు అనుకునేటోళ్ళు ఇవన్నీ ఉడికిన తర్వాత మనం ఇంకా బియ్యము ఈ నీళ్ళల్లో వేస్తాము అనుకున్నప్పుడు ఇవన్నీ గెంటితోటే పక్కకు తీసేస్తే సరిపోయిద్దండి. ఆల్రెడీ దాని వాసన అంతా కూడా నీళ్ళకే వెళ్ళిపోయి ఉంటుందన్నమాట. అవసరం లేదు అనుకున్నోళ్ళు, లేదు మాకు ఇష్టమే అనుకున్నోళ్ళు దీంతో పాటు అన్నంతో పాటు ఉంచేసుకుంటే బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట చూడ్డానికి. ఇదిగోండి షాజీరా, యాలకులు, ఒక లవంగం మొక్క, పట్ట, నల్ల జీలకర్ర ఏందండి అదే అది కొంచెము, ఇంకా మరాఠీ మొగ్గ అంటారు కదా అది, స్టార్ ఫ్లవరు. స్టార్ ఫ్లవర్ అయితే మటుకు నేను ప్యాకెట్ తెచ్చుకుంటానండి డీమార్ట్లో. ఒక వంద రూపాయల ప్యాకెట్ ప్యాకెట్ ప్యాకెటే తెచ్చుకుంటానమాట. ఒక డబ్బా నిండగా వస్తాయి. ఈ దాంట్లోనే కాదండి, నేను మసాలా కూరలు ఏది చేసినా కూడా ఆ స్టార్ ఫ్లవర్ అయితే వేస్తానన్నమాట. చాలా మంచి స్మెల్ ఉంటుందండి. చూ స్మెల్ అయితే మటుకు నాకు అది ఇష్టం అనమాట. అందుకే అన్నిటిలో వాడతాను, చాలా మంచిది కూడా అది. ఇంకా అలా వేసి అది కాగబెడుతున్నాను అనమాట ఎసురు. ఈ లోపల పక్కన ఉండే ఈ చికెన్ అయితే చూస్తున్నాను, దాంట్లో ఉండే చికెన్లో ఉండే వాటర్ బయటకు వచ్చి ఇలా ఉడుకుతుందనమాట. ఇప్పుడే మనం దీనిలో కారము, ఉప్పు అన్నీ సరిగా ఉన్నాయా లేదని చెక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మళ్ళీ కూడా మనం ఎసరులోకి ఉప్పు వేసాం కదండి, ఎసరు కాగిన తర్వాత తెరలు కాగుతుంది చూసారా. ఇప్పుడైతే మటుకు బియ్యం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా మళ్ళీ నీళ్ళు లేకుండా బియ్యం అయితే వేసేసి మళ్ళీ ఈ ఈ బియ్యం వేసిన తర్వాత కూడా దీంట్లో కూడా ఉప్పు చూసుకుంటున్నాను అనమాట. ఒక్కటి గమనించాలి, ఆడ కూరలో ఉప్పు సరిగా ఉండాలి, ఏడ సరిగా ఉండాలి, ఎక్కువ కాకుండా. ఒకవేళ దీంట్లో ఎక్కువ వేసేసినా దాంట్లో ఎక్కువ వేసేసినా రెండు కలుపుతాం కాబట్టి ఉప్పు కసం అవ్వద్ది, అదొక్కరంత గమనించుకోవాలన్నమాట. అందుకే కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే అస్సలు అవ్వకూడదు. అందుకని చెప్పి ఇలా వేసేసి ఒకసారి చూసేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాత ఇంకా ఉడకనిస్తానమాట. మళ్ళీ కూడా అన్నం మీద వేయడానికి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా ఒలిచి పక్కనైతే పెట్టుకున్నానమాట. ఆ రోజు చికెన్ కూర కూడా చేసేసినానండి. మళ్ళీ దీంట్లో ఎందుకులే మళ్ళీ దాన్ని కూడా సపరేట్ ఇదొక్కటే వీడియో ఉండాలని చెప్పి ఈ వీడియోలో అయితే ఏం పెట్టట్లేదన్నమాట. దాన్ని అయితే మటుకు ఇలా ఒకటికి రెండు సార్లు కలిపేసుకొని కొంచెం చూసుకోవాలన్నమాట. అన్నం అయితే మరీ ఉడికిపోకూడదండి, అలా అని చెప్పి మరీ గింజలు గింజలుగా ఉండకూడదు.
పట్టుకుంటే విరిగేటట్టు ఉండాలన్నమాట. బియ్యం అయితే మటుకు పక్కనే ఉండాలండి. అటు ఇటు వెళ్ళామనుకోండి ఇదైతే పాడైపోయిద్ది. అందుకే నేను చెప్పింది ఆ రోజంతా కూడా పని ఇలాంటి పని పెట్టుకున్నప్పుడు ఇంకైతే మటుకు కొంచెం పని ఎక్కువగానే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, బియ్యం అలా విరిగితే సరిపోయిద్ది అనమాట. ఇంక మరీ ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా ఆపేసేసి ఇంకా అన్నంలాగా నీళ్ళైతే వంచేస్తానమాట. ఇక్కడ చూసారా చికెన్ ఉడికిందా లేదా. చికెన్ అయితే ఉడకాలండి, ఉడకకుండా బియ్యం వేసామనుకోండి చికెన్ అయితే ఉడకదు. అప్పుడు పచ్చిగా ఉంటే మనం అసలు తినలేము. చూసారు కదా వాటర్ కూడా ఎక్కువ లేవు, ఇంకా ఎగురుకునిందనమాట కూర అయితే మటుకు. ఇంకా ముక్క అయితే మటుకు చక్కగా మనం పట్టుకుంటే విరిగిపోయేటట్టు ఉన్నిందనుకోండి ఇంట్లో పిల్లోళ్ళు చక్కగా తింటారనమాట. మా లడ్డుగడుకు భలే నచ్చింది ఈ చికెన్ అయితే మటుకు. చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం మనం వంచి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసేసుకొని కరెక్ట్గా పదిహేను నిమిషాలండి మనం అన్నం దీంట్లో వేసిన తర్వాత టైం పెట్టుకోండి. కరెక్ట్గా పదిహేను నిమిషాలు, ఎక్కువ నీళ్ళు కూడా ఉంచుకోమాకండి చికెన్లో, అలా ఉంటే సరిపోయిద్ది. ముక్కల్లోకి అలా ఉంటే సరిపోయిద్ది అనమాట. కరెక్ట్గా పదిహేను నిమిషాలు, ఇంకెక్కువ కూడా పర్లేదు, తక్కువ వద్దు. పదిహేను నిమిషాలు టైం పెట్టుకొని చక్కగా అప్పుడు చూసుకున్నారనుకోండి, మూత తీసి కొంచెం సైడ్కి ఒక గెంటితోనో దేంతో దాంతో సైడ్కి అలా అన్నప్పుడు అడుగున తడి లేకుండా తగిలింది అని అనుకోండి, మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. వెంటనే పెట్టేసుకోకుండా దాన్ని ఒక పది నిమిషాలు వదిలేసేయాలన్నమాట. మూత తీసి కాదండోయ్, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. మూత తీయకుండా మూత పెట్టేసి అలా ఒక పది నిమిషాలు వదిలేసేసి తర్వాత తీసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇదే నేను చేసే సింపుల్గా ఉండే బిర్యానీ అండి. మీకు ఎలా అనిపించిందో మటుకు తప్పకుండా కామెంట్ చేయాలి. ఇక్కడైతే ఫుడ్ కలర్ అనమాట, ఎప్పుడో కదండి అందుకే వేస్తాను నేను. తరచూ అసలు ఫుడ్ కలర్ వాడను. మా లడ్డుగాడు కొంచెం వేయమా అని చెప్పి తెచ్చుకున్నాడు. వాడి మనసుని ఎందుకు నొప్పించడం, అందుకే ఎవరి మనసుని నొప్పించకూడదు కదా, అందుకే ఇలాగైతే చక్కగా వేసేసి లాస్ట్లో గుడ్లు కూడా ఉడకబెట్టాను పొద్దున్నే. ఇంకా ఆ గుడ్లు కూడా పెట్టేసి పుదీనా కొత్తిమీర చల్లేసినాను అనమాట. ఎంత సింపుల్గా చేశానండి నేనైతే మటుకు. మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో చూసే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏంటంటే కామెంట్ పెట్టండి, ఎవరు చూసారని తెలిసిద్ది. అలాగే లైక్ చేయండి. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మన ఛానల్లో చాలా అంటే చాలా మంచి వీడియోలు ఉన్నాయి, మంచిగా ఉంటుంది, అందుకే చెప్తున్నాను అనమాట. ఇలా అయితే అయ్యిందండి. ఇలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు వదిలేసాను, ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇంక ఇలా ఉంది వీడియో అయితే మటుకు. మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.